హాయ్ అండి, welcome to BhaaniSpells. ఈరోజు taati munjaluతో మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపిస్తాను. అట్లానే ఐస్ ఫ్రూట్ కూడా ఒక్క దెబ్బకి రెండు పిట్టలాగా ఒకే ప్రాసెస్లో రెండు ఐటమ్స్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చూడటానికే కాదండి, తిన్నా తాగినా కూడా అంతే టేస్టీగా సూపర్గా ఉంటుంది. తాటి ముంజలు తీసుకొని తొక్క తీసేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ తగినట్టుగా ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. లేత ముంజలు తీసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. నేను ఒక మూడు బ్లెండర్లో వేస్తున్నాను స్మూత్గా బ్లెండ్ బ్లెండ్ చేయడానికి. అట్లానే మిగిలినవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే పైన వేసుకోవడానికి బాగుంటుంది. ఈ తాటి ముంజల సీజన్ వచ్చింది, వెళ్ళిపోతుంది కూడానండి. ఇప్పుడు ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. చూసారు, ఈ సైజు ముక్కలు కట్ చేసుకొని బ్లెండర్లో వేసేసి పీసెస్ అన్నీ. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పక్కన పెట్టేసి మిగిలిన ముంజల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్నాయి, జారిపోతుంది. ఈ ముంజుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, బాడీకి చలవ చేస్తుంది. ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి బ్లెండర్లో వేసిన ఈ ముక్కలన్నీ మనం బ్లెండ్ చేసేసుకుందాం స్మూత్గా. చూసారుగా, మెత్తగా అయిపోయినాయి మొత్తం అన్నీ. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లబడిన మిల్క్ ఒక గ్లాసుడు పెద్ద గ్లాస్ తోటి వేసేసి అందులోకి నేను Condensed milk వేస్తున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్స్. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, మీకు తీపి తగినట్టుగా వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. మీరు ఇంకొంచెం పల్చగానైనా చేసుకోవచ్చు, తిక్కుగానైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
చూసారుగా, మెత్తగా చాలా స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులోకి టీ స్పూన్ తోటి రెండు టీ స్పూన్స్ నానబెట్టిన చియా సీడ్స్, అట్లానే ముంజలు ముక్కలు కూడా వేసి పైన ఈ మిల్క్ షేక్ వేసేసి పైన మళ్ళీ ఈ ముంజలు ముక్కలను వేసి పైన బాదాం ముక్కలతో గార్నిష్ చేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చింది కామెంట్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఇదే మిల్క్ షేక్ తోటి మనం ఐస్ ఫ్రూట్ కూడా చేసేద్దాం. ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి చియా సీడ్స్ అట్లానే ముంజల పీసెస్ కూడా వేసేసి ఈ మిల్క్ షేక్ వేసి పైన మళ్ళీ ఈ ముంజల పీసెస్ వేసి స్టిక్స్ పెట్టేసి ఫ్రీజర్లో పెట్టి ఒక సిక్స్ అవర్స్ తర్వాత తీసి చూద్దాం. రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో దీన్ని ఒక కొంచెం రఫ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. చూడటానికే కాదండి, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మర్చిపోవద్దండి లైక్ చేయడం. Thank you.